వాదించడానికి శంకరాచార్య, రామానుజాచార్య అందరూ ఉన్నారు, న్యాయవాదులు అందరూ ఉన్నారు. కానీ మన మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి కదా. అందుకే అంటున్నారు ఆయన, బొమ్మలాట బొమ్మలాట, సంసార జీవితం బొమ్మలాట ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే మీరు గమనించండి, పెళ్లి కాని కుర్రాడు ఉంటాడు, పెళ్లి కాని కుర్రాడు బడ్డీ కిళ్ళి కొట్టు దగ్గర నుంచుంటాడు. ఏదో నలుగురు స్నేహితులు కలుస్తారు, వాడి దారిని వాడు ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాడు. మాట్లాడుకుంటూ ఉంటే సాయంత్రం వేళ చలికాలం ఐదున్నరకి సినిమా కెడుతూ ఉంటారు షికారుకో దంపతులు, భార్య భర్తను. బండి మీద ఆయన ముందు నడుపుతూ ఉంటాడు, ఈవిడ చక్కగా నడుం చుట్టూ చెయ్యేస్తుంది చక్కగా, ఇంకా ఆయనకి సరదాగా ఉంటుంది చాలా. అందుకే నడుము మీద చెట్టు చేయగానే హ్యాపీ హ్యాపీ అనుకుని బండి నడుపుతూ ఉంటాడు. ఈ కుర్రాడు ఉన్నాడే కాలేజీ కుర్రాడు, వీడు తిన్నగా ఉండక ఆ దృశ్యం చూస్తాడు. చూసి లైఫ్ లైఫ్ అంటే వైఫ్ బండి అలా ఉండాలి. మనం ఉన్నాం ఎందుకు ఇక్కడ సత్రం పోయినా మటన్ నిద్ర, మన కోసం చూసేవాడు లేడు. మనం సినిమా చూసినా ఒక్కడమే వెళ్ళాలి, అందుకే పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి అని మొదలుపెట్టి పెళ్లి చేసుకుంటాడు. తర్వాత రెండేళ్ళు అయ్యేసరికి ఈ వైఫ్ లైఫ్ అన్నీ ఎంత బాగుంటాయో అర్థమైపోతాయి ఖచ్చితంగా. పెళ్ళైన మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు, కొత్త మోజు కదా మా ఆవిడ మా ఆవిడని తిరుగుతూ ఉంటాడు. ఈ అమాయకురాలు పాపం మా ఆయనకి నేనంటే ఎంత ఇష్టం ఎంత ఏడాదేనా మా కంగారు పడకే, ఏడాదే యానివర్సరీ అవగానే మారిపోతాడు, అనుమానం లేదు. ఇక్కడ ఏడాది పాటు తిరుగుతాడు అంతే. యౌవనం అంతకంటే ఉంది, అందరికీ తెలుసున్నది. అంటే మొదటి సంవత్సరం భార్య మాట భర్త వింటాడు, రెండో సంవత్సరం భర్త మాటే భార్య వింటుంది, అలవాటు పడిపోతుంది. ఇది హిందూ దేశం, ఈ దేశంలో మగాళ్ళు ఇంతేనైనా పెత్తనం భరించాల్సిందే, ఎందుకు వచ్చిన గొడవ అని ఉంటుంది. ఇక మూడో సంవత్సరం నుంచి వీళ్ళిద్దరూ ఒకరి మాట ఒకరు వినరు, వీళ్ళిద్దరి మాటలు ఇరుగు పొరుగు వింటూ ఉంటారు. ఇంకా కిటికీ తీస్తే బోడు కాలక్షేపం, తోసుంటా తోసుంటా, నాకేం పెట్టావు నువ్వేమి ఇచ్చావు, ఇదే గొడవ. ఎందుకు అవుతుంది గమనించండి. ఇది నేను జోక్గా చెప్పినా చలోక్తిగా చెప్పినా తీవ్రంగా ఆలోచించి ఎందుకు ఇలా అవుతుంది. పెళ్ళైన మొదటి సంవత్సరం ప్రేమించినటువంటి భార్యను ముప్పై ఏళ్ళైనా ఎందుకు అదే ప్రేమని ఉంచుకో మనసులో పెట్టుకోలేకపోతున్నాం? మనం శరీరాన్ని ప్రేమించాం, ఆవిడ మనస్సును చూడలేదు, ఆవిడ తత్వాన్ని చూడలేదు, ఆవిడ సేవను చూడలేదు, దేన్ని చూడలేదు, శరీరాన్ని చూసాం మనం. అందంగా ఉంది అందంగా ఉంది, లేదా కట్నం ఎక్కువ ఇచ్చింది, లేదా సాఫ్ట్వేరు హార్డ్వేరు బాగా సంపాదిస్తుంది, ఇదే ఆలోచించాం మనం. ఆ సంపాదన శాశ్వతం కాదు, ఆ అందం అసలే శాశ్వతం కాదు. ఆ అమ్మాయికి ఏదైనా ప్రమాదంలో ఏదైనా జరగచ్చమ్మా, వదిలేస్తామా? ధర్మం అది. ఖచ్చితంగా మన హిందూ ధర్మం ప్రకారం ఇందాక కాళిదాసు భార్య ఏం చేసిందండి, అతను ఏదైనా సరే చదువు రాకపోయినా సరే అతనే తన భర్త అని భావించి అమ్మవారిని ఆశ్రయించి చదువు వచ్చేలా చేసుకుంది. కానీ చదువు రాదు కాబట్టి విడాకులు ఇస్తానని చెప్పలేదండి. అటువంటి విద్యాధరులు లాంటి స్త్రీలు తయారవ్వాలమ్మా. మన ఆశయం అది, మన ఆలోచన అది. ఎట్టి పరిస్థితుల్లో వివాహం అయింది అంటే ఏం కానీ ఎంత ఇబ్బంది పడి అదే భర్త అదే భార్య ఉండాల్సిందే, జీవితాంతం గడపాల్సిందే. అప్పుడే పార్వతీ పరమేశ్వరుల కటాక్షం మనకు లభిస్తుంది. ఇవాళ సమస్య ఎలా ఉంది అంటే రెండు మూడేళ్ళు కూడా కలిసి ఉంటారనే గ్యారంటీ లేదండి. పెళ్లి ఇదివరకు పెళ్లి చేస్తే ఓ పని అయిపోయింది, అమ్మాయ అమ్మాయిలందరికీ పెళ్లిళ్ళు చేసేసాం, ఆయన సుఖంగా కాళ్ళు చాపేసేవాడు. ఇప్పుడు చాపడానికి లేదండి. రెండో ఏడాది అమ్మాయిలు మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెనక్కి ఏంటంటే నాకు కుదరదు, నేను ఉండను అంతే.
ఇప్పుడు ఏం చేయాలమ్మా? ఒక పెళ్లి చేయడమే కష్టమైంది, రెండో పెళ్లి ఎవడు చేస్తాడు? అలాగే ఆవిడ చేసుకోమన్నాం అనుకో, ఎవరు చూసుకుంటుందో తెలియదు, కొంపలు అంటుకుపోతాయి. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమవ్వాలి? అమ్మాయిని సమర్థించలేరు, సమర్థించకుండా ఉండలేరు. దానికి మొత్తం పరిష్కారం ఎక్కడుందంటే ఒక్కసారి ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అన్నాక కట్టుబడి ఉండవలసిందే, మాట్లాడడానికి వీల్లేదు. అదే హిందూ ధర్మం, అదే హిందూ సంప్రదాయం. అమెరికా సంప్రదాయాలన్నీ మనకు వచ్చేసి రకరకాలుగా మారిపోతున్నారు మనుషులంతే. నీ లెక్క నాకేమిటంటే నీ లెక్క నాకేమిటి, ఎవరి లెక్క ఎవరికీ లేనప్పుడు మనకి దేవుడి లెక్క మాత్రం దేనికంటే పని లేక. ఏమీ లేకపోయినా ఆయన నందివాహన నాగభూషణ ఆయన ఆయనేమో ఏనుగుతోలు కట్టుకుంటాడా, ఈవిడేమో అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీదటి ఎర్రని పట్టు చీర కడుతుందా ఆయన, ఈవిడేమో రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. అమ్మవారి హారం ఎలా ఉంటుందంటే రత్నాల హారం అంట, అందులో మళ్ళీ చివర ముత్యాలు వేలాడుతూ ఉంటాయట, మధ్యలో చింతాక పథకం ఆకుపచ్చ రంగులో ఉంటుందట. ఇంత ఇంత వైభవం ఆవిడికి. ఆయనకేమిటండి, మెడలో ఓ పామ, చేతికి ఓ పామ, వెనకాల ఓ పామ, పాములా. ఈ పాములన్నీ ఏమో ఈవిడ పెళ్లి చేసుకోవడం ఆవిడికి, ఆయన గారితో కాపురం చేస్తున్నందుకు ఈవిడకు నోబెల్ బహుమతి ఇవ్వాలి అమ్మవారికి. ఆయన ఏమో చర్మం కట్టుకుంటాడా, ఈవిడేమో పట్టు చీర కట్టుకుంటుందా, ఆయన ఆవిడేమో సర్వాభరణాలు పెట్టుకుని అలా కూర్చుంటుందా అమ్మవారు శుభ్రంగాను. ఆయనేమో ఏమీ లేకుండా ఏనుగుతోలు కట్టుకుని పాములు పెట్టుకుంటాడా, ఈవిడికేమో సింహం వాహనమా, ఆయనకేమో సరిగ్గా సింహానికి శత్రు వాహనం ఎద్దు వాహనమా. ఇద్దరికి గొడవేనండి ఎప్పుడు చూసినా. మరి వాహనాలు సైతం గొడవే కదా. పైగా ఆయన ఉండేదేమో శ్మశానం. కావాలంటే ఆయన ఏమంటాడు, ఇల్లు కొనమంటే శ్మశానంలో ఖాళీగా ఉంది దా అంటాడు ఆయన. ఆయనకి శ్మశానం అంటే ఇష్టం. మరి ఇల్లు కొనమంటే ఎక్కడైనా హైదరాబాద్ అబిడ్స్లో కొనాలి కానీ శ్మశానంలో కొంటానంటే ఎలాగ? ఆయన ఏమంటాడు, నాకు శ్మశానమే ఇష్టం, నాకు శ్మశానమే ఇష్టం. ఎందుకంటే శ్మశానం ఇష్టం? అపార్థం చేసుకోకూడదు భగవంతుణ్ణి. శివుడు శ్మశానాన్ని రుద్రభూమి అంటారు. ఎందుకు శివుడికి శ్మశానం ఇష్టమో తెలుసా? శ్మశానంలో ఎందుకుంటాడో తెలుసా? కాళహస్తి వెళ్ళండి మీరు, శ్మశానవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివక అని ద్వారం మీద రాసి ఉంటుంది. కాళహస్తీశ్వరుడు ఈ ఆలయంలో ఊరికే మీ దర్శనం కోసం ఉన్నాడంతే. నిజానికి ఈయన ఉన్నది శ్మశానంలో. దేవుడు శ్మశానంలో ఉండడం ఏంటండి? ఎందుకుంటాడు? ఏ జీవి అయినా ఖచ్చితంగా చిట్ట చివరికి దారి తప్పకుండా ట్రాఫిక్ జామ్ అయినా సరే వెళ్ళేది శ్మశానానికే. దారి తప్పకుండా అక్కడ రూట్ ఎవరిని అడగక్కర్లేదు. శ్మశానానికి వెళ్ళేవాళ్ళు ఎవరిని శ్మశానం ఎక్కడ అడగరు, తెలుస్తుంది ఖచ్చితంగా. ఆడా మొగ తేడా లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా వెళ్ళేది శ్మశానానికే. అక్కడ వీళ్ళు వెళ్ళేసరికే శివుడు సిద్ధంగా ఉంటాడట. ఉండి ఏం చేస్తాడట? మాయ బంధములని కాయమయ్యనుగాదే చావుతోడ వదలి రావదేమి. అదే భావన కలిగి నేను ఇష్టదైవం అనే పుస్తకంలో పద్యం రాశాను శివుడి మీద. నువ్వు శ్మశానంలో ఎందుకుంటాయో నాకు అర్థమైందయ్యా. మాయ బంధములని కాయమయ్యనుగాదే సావ రావదేమి, మాయ బంధములని కాయమయ్యనుగాదే సావుతోడ వదలు వదలి రావదేమి. నీవు నన్ను చేర నిలుచుంటి నేనని, నీవు నన్ను చేర నిలుచుంటి నేనని శవము శవము చేరి శివుడు పలుకు.
అక్కడ శ్మశానంలో దహనం అయిపోతుంటే గరుడ పురాణంలో ఉండే విషయం అండి. దహనం అవుతుంటే ఏం జరుగుతుందో తెలుసా? పంచప్రాణాలు పోవు, మనిషి పోగానే ఒక్క ప్రాణమే పోతుంది, నాలుగు ఉంటాయి దేహంలో ఉంటాయి. ఇంకా వైద్యం చేస్తే బతుకుతాడు, చెయ్యొచ్చు, పర్వాలేదు, సాధారణంగా జరగదు కానీ అవకాశం ఉంది. పోయిన చోట ఒక్క ప్రాణమే పోతుంది. పోయిన శవాన్ని కింద పడుకోబెడతాను చూడండి, వేరే చోట మంచం నుంచి దించి అక్కడ రెండో ప్రాణం పోతుంది. ఓ దించేశారు అంటే ఇంకా అవకాశం లేదు, వెళ్ళిపోవడమే. ఇంకా ఇంకా మూడు ఉంటాయి. మూడో ప్రాణం ఎక్కడ పోతుంది తెలుసా? దహనం చేస్తుంటే పోతుంది. అప్పుడే నాలుగు ఐదు కూడా బయటికి వెళ్ళిపోతాయి, దహనం అవుతుంది. అప్పుడు ఆ మూడు ప్రాణాలకి అర్థం అవుతుంది, కాలిపోతుంది కాలిపోతుంది, ఇంక ఉండే మనకు ఉపయోగం లేదు అని మూడు వాయువులు బయటికి కడతాయి. ఒక వాయువు బయట నిలబడుతుంది, నిలబడి అనుకుంటుంది, ఇదేమిటి ఇదేమిటి నా శరీరం, ఇది నా శరీరం దహనం అయిపోతుంది, నాకు ఆ వేడి తెలియట్లేదు, వేడి తెలియట్లేదు, అది కాలిపోతుంది, కొడుకు కన్న కొడుకు పెద్ద కొడుకు కాల్చేస్తున్నాడు, నాకేం తెలియట్లేదు అంటే అయ్యో బాబోయ్ అది బాబోయ్ ఇది నేను కాదనమాట, ఇది నేను కాదనమాట. మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్. ప్రతి వ్యక్తికి బలిజేపల్లి వారి హరిశ్చంద్ర పద్యం గుర్తొచ్చి తీరుతుందమ్మా. కర్మ కాలిపోయింది, మనస్సులో భావించాలి తప్ప శరీరం లేదు, ఏం చేస్తాం? మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందున్ కట్టెలంగాలుచో, ఇప్పుడు ఇందున్ కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు, ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రాడు తప్పింపగా అని ప్రతి ప్రాణి ఏడుస్తాడు, ప్రతి ప్రాణి ఏడుస్తాడు. దీనికి ఆడా మగ భేదం లేదు, పేద గొప్ప అనే భేదం లేదు, ఏ భేదము లేదంటే పండితుడా పామరుడా అనే భేదం లేదు, అందరూ ఏడవలసింది. ఆ ఏడుపేదో ముందే ఏడవచ్చు కదా, శరీరం ఉండగానే ఆ విషయం గ్రహించవచ్చు కదా. చచ్చినా గ్రహించండి, ఇదే నేను, ఇదే నేను, ఇదే నేను అని బళ్ళు పిల్లాన్ని పిలవగానే లేచి హాజరు పలికినట్టుగా మాటి మాటికి నేను నేను అనగానే దిక్కుమాలిన శరీరం లేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ శరీరం మంది కాదు. అప్పుడు మూడో వాయువు బయటికి వెళ్ళి నిలబడి అయ్యో నాకు తెలియట్లా. నాలుగో వాయువు ఏం చేస్తుంది తెలుసా? పెద్ద కొడుకు శరీరాన్ని పట్టుకుంటుంది కర్మ చేసేవాడిని. ఎందుకో తెలుసా? వాడి మీద ప్రేమ కాదు, వాడికి ఎవరైనా జ్వరం వస్తే కర్మ మానేస్తాడు. వాడికి రొంప చేసింది అనుకోండి, జ్వరం వచ్చింది అనుకోండి, కర్మ మానేస్తాడు. ఎందుకని? ఖచ్చితంగా ఖచ్చితంగా కర్మ చేసేవాడికి రొంప వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పదకొండు రోజుల కర్మకాండలో బ్రాహ్మణులకి బాగా తెలుసు, పదకొండు రోజులు చేస్తారు, మొత్తం ముప్పై సార్లు స్నానం చేయాలి రోజుకి. ముప్పై సార్లు స్నానం చేశాక జలుబు రాదు. అందుకే నదీ తీరంలో పెడతారు కర్మకాండ. ఎందుకంటే మాటి మాటికి మునగరా నాయనా బయటికి రారా, మునగరా నాయనా బయటికి రారా అని ఎలా కుదురుతుంది? అందుకే నదీ తీరంలో పెట్టేస్తారు. బాబు మునుగు బయటికి రా, మునుగు బయటికి రా. ఇన్నిసార్లు మునిగితే జలుబు చేయదు, కానీ చెయ్యదండి. కర్మ చేసేవాళ్ళు ఎవరినైనా మీరు గమనించండి, ఆశ్చర్యకరంగా పదకొండు రోజులు అయ్యి పన్నెండో రోజు ఆశీర్వచనం అయ్యే వరకు పెద్ద కొడుక్కి ఏ రోగము రాదు. ఎవరు కాపాడుతున్నారండి? పోయిన పితృదేవతలు కాపాడుతున్నారమ్మ వాడిని, అనుమానం ఏం లేదు.
పితృదేవత ఆయన ఆవహించి ఉంటాడు. ఎందుకంటే వీడికి ఏదైనా వచ్చిందంటే వాడికి ముద్దలేదు, కూర్చుంటాడు అలాగంతే, పట్టుకుని కూర్చుంటాడు బలంగా. వ్యాధి నిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవర్ మా అబ్బాయి దగ్గరికి రావడానికి మీద. నా మూడో ప్రాణం దహనం అయిపోయినప్పుడు పైకి లేచి శివుణ్ణి పట్టుకుని ఏడుస్తుంది. నాలుగో ప్రాణం పెద్ద కొడుకును పట్టుకుంటుంది. ఐదో ప్రాణం ఏం చేస్తుంది తెలుసా? శ్మశానానికి ఇంటికి షటిల్ సర్వీస్ చేస్తుంది. తెనాలి కొల్లూరు, తెనాలి కొల్లూరు, తెనాలి కొల్లూరు, కొల్లూరు తెనాలి, కొల్లూరు తెనాలి, ఆటో సర్వీసు. ఎందుకని? అన్ని దానాలు చేస్తున్నారా లేదా, స-, సక్రమంగా కర్మకాండ చేస్తున్నారా లేదా, లేదా మొత్తం తినేసారా, ఇది మొత్తం చూసుకుంటాడు. నా ప్రాణి తాపత్రయం అది. అయ్యో అయ్యో ఎంత ఆస్తి ఇచ్చాను, పది ఎకరాల పొలం ఇచ్చాను, రెండు ఇళ్ళు ఇచ్చాను, బంగారం ఇచ్చాను, వీళ్ళు అమ్మకడుపు కాల మొత్తం మింగేశారు కొడుకు కోడలు కలిసి. బ్రాహ్మణులకు ఏదైనా దానం ఏమైనా టూకీగా టూకీగా ఏ టూకీగా నీకు ఆస్తులు టూకీగా లేవు, పెద్ద టాకీస్ ఉంది అక్కడ. బ్రాహ్మణులు లోకుగా ఉన్నారా? శాస్త్ర ప్రకారం చేసేవన్నీ చేయాల్సింది. బంగారం దానం అంటే బంగారమే దానం ఇవ్వాలంటే చేతికుండే ఉంగరం దానం ఇవ్వాల్సింది. మా అమ్మగారు పోయినప్పుడు బంగారం దానం అనగానే నేను వెంటనే ఇలా తీసాను, అక్కడ పెట్టేశాను మొహమాటం మీద. బంగారం అంటే బంగారం ఇవ్వాలి, చేతికున్నదే ఇచ్చేసాను, అంతే లెక్క అది. అంతేగాని సరే బంగారం ప్రత్యామ్నాయ పది రూపాయల సవర్ పది రూపాయల బంగారం వస్తుందంటే బొగ్గు ముక్కలదు. నాటకాలు ఆడతాం మనం ఇక్కడ. బ్రాహ్మణ లోకు కట్టం అక్కడ. బ్రాహ్మణులు ఊరికే చెబుతారా? ఐదో ప్రాణం సరిగ్గా కాపలా కాస్తూ ఉండడం, తల్లి అయినా సరే తండ్రి అయినా సరే వీడు చేస్తున్నాడా లేదా, చే-, వెనకాల ఆడది సహకరిస్తుందా వంకరెడుతుందా. ఎందుకంటే శవానికి ఉన్న ఉంగరాలు కూడా లాగేస్తారండి. ఉంగరం దానం ఏమంటే ఎవరికి ఇవ్వరండి. శవం చేతికి ఉంగరం రాదు, మీరు ప్రయత్నించి కూడా రాదండి, చాలా బీసిపోయి అయినా సరే వేలు కోసి లాగేస్తారండి. శవానుకున్న ఉంగరాలు కూడా మనం లాగి లోపల పెట్టుకుంటామే, దానం ఇవ్వమన్న ఉంగరం అయినా లోపల ఇచ్చేయాలి కదండి. అక్కడ ఇవ్వాల్సిన చోట శాస్త్రాలు లేవు, ఇక్కడ లాగేసిన చోట మొత్తం వస్తాయండి. మనం ఎలా బాగుపడతామమ్మా? ఖచ్చితంగా శాస్త్రం ప్రకారం చెప్పింది చేయాల్సిందే. ఐదు ప్రాణాలు, తండ్రి ప్రాణాలు, తల్లి ప్రాణాలు పోయినవి మన వెంటాడుతూ ఉంటాయి ఖచ్చితంగా. ఆ వెంటాడతాయి కాబట్టి ఇంకో ఆచారం ఏమిటో తెలుసా? ఎంత వాస్తవమో గమనించండి. హిందూ అంత్యక్రియల విధానం కూడా, ఆరాధన కాదు, అంత్యక్రియల విధానం కూడా ఆడవాళ్ళకంత తెలియకపోవచ్చు ఈ విషయం, మగవాళ్ళకి తెలుసు. శవాన్ని నలుగురు మోసుకెడుతూ ఉంటే ముందు పెద్ద కొడుకు కుండ పట్టుకుని వెడుతూ ఉంటే మూడు చోట్ల ఆపుతారు, మీరు గమనించండి. నాలుగు చోట్ల ఆపుతారు కదండి, ఖచ్చితంగా తెలుసు అందరికీ. ఆపాక ఏమంటారో తెలుసా? పెద్ద కొడుకుని పిలిచి మీ నాన్నగారిని పిలు, పేరు పెట్టి పిలు, పేరు పెట్టి ఎందుకు పిలవడం? ఏమన్నా బస్సు టికెట్టా, ఆధార్ కార్డా? పిలవడం ఏంటంటే పోయిన వాడిని ఎందుకో తెలుసు. దీనే దింపుడు కళ్ళం ఆశ అంటారు. కళ్ళల్లో దింపారు, దింపుడు కళ్ళం అంటే కళ్ళల్లో దింపారు రోడ్డు మధ్యలో జంక్షన్ దగ్గర. పెద్ద కొడుకుని పిలవడం ఎందుకో తెలుసా? తండ్రికి ఎప్పుడు పెద్ద కొడుకు మీద చాలా ప్రేమ ఉంటుంది.
తల్లికి ఎప్పుడు కడసారి సంతానం ఉంటుంది, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. దాని తర్వాత పిల్లలు లేరు, వాడి తర్వాత పిల్లలు లేరు అని వాళ్ళ మీద ఉంటుంది ప్రేమ. అందుకనే మా అమ్మగారిని అలా తీసుకెడుతూ ఉంటే మా అన్నయ్యని పిలవమన్నారు. మా అన్నయ్య ఏమన్నాడు తెలుసు, ఒరే దాని ప్రాణాలన్నీ నీ మీదే ఉన్నాయరా, నువ్వు పిలవరా అంతే. నేను పిలిచానండి, నేను పిలిచాను, నేను కవిని, నేను మామూలుగా ఎందుకు పిలుస్తానండి? అమ్మా కావలనన్న వచ్చునే ఎకాయకి నకవనమ్ము చేరను. ఆవిడ చెవిలో నా నోరు పెట్టి ఇప్పుడు ఎలా అరుస్తున్నానో అలాగే అమ్మా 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 తొంభై ఏళ్ళైనా నువ్వు పోవడం నాకు ఇష్టం లేదమ్మా, రావమ్మా అని పిలిచా. వస్తుందండి, రాకపోతే నాకు మంటెత్తింది, కోపం వచ్చింది, పద్యం చెప్పాను. కావలనన్న వచ్చునే ఎకాయకి నకవనమ్ము చేరను, అవు రావలనన్న వచ్చునే సరాసరి నందన పారిజాతమై తావుల నీరు చుండెను. కావలనన్న వచ్చునే ఎకాయకి నాకవనమ్ము చేరను, అవు రావలనన్న వచ్చునే సరాసరి నందన పారిజాతమై తావుల నీను చుండె. అయినా తలడిలన్ బని లేదు, అయినా తలడిలన్ బని లేదు, తల్లికిన్ సేవలు చేయు పుత్రకుల జీవితముల్, తల్లికిన్ సేవలు చేయు పుత్రకుల జీవితముల్ నవపారిజాతముల్ అని అంత్యక్రియలప్పుడు ఆ సందర్భాన్ని కూడా నేను కవిత్వంతో ఉపయోగించుకున్నానమ్మా. నేను ధన్యుణ్ణి నిజంగా. అప్పటికప్పుడు ఆసువుగా పద్యం చెప్పగలిగిన శక్తి నాకుంది కాబట్టి నా తల్లి నేను ఎంత పిలిచినా రాకపోతే రాదు అని తెలుసుండు కూడా పద్యమైనా వస్తుంది కదా, ఈ భావాన్ని పద్యంలో పెడదాం. ఎంత ప్రయత్నించినా పోయిన వాళ్ళు రారు కదా. ఉన్నప్పుడేమో తల్లిదండ్రులను అశ్రద్ధ చేస్తారు, పోయిన తర్వాత ఈ మగాడు ఏమంటారంటే మా అమ్మే ఉంటే మా నాన్నే ఉంటే పోగొట్టేసింది నువ్వే చూసుకో. ఇంకక్కడి నుంచి కబుర్లు మొదలవుతాయండి. మా అమ్మ చాలా గొప్పది, మా నాన్న చాలా గొప్పవాడు. ఉన్నప్పుడేమో మనం నానా తగాదాలు పెట్టి వాళ్ళ ముందే అనారోగ్యంతో చచ్చేలా చేసాం. పోయిన తర్వాత ఓ పెద్ద వైభవాలు, అందరికీ భోజనాలు. ఎందుకంటే ఈయన గొప్పతనం బయటపడాలి. ఇక్కడ ఈ నాటకాలు ఆడితే ఉపయోగం లేదండి, ఖచ్చితంగా రాడు. అందుకే మన సంప్రదాయంలో ఏమంటారంటే పోయినప్పుడు ఒకటే ప్రాణం పోతుంది కాబట్టి, ఇంకా ఒక ప్రాణం దించినప్పుడు పోయింది కాబట్టి, ఇంకా మూడు ప్రాణాలు ఉన్నాయి కాబట్టి బతికే అవకాశం ఉంది కాబట్టి అక్కడ పెద్ద కొడుకు ఆయన్ని ప్రేమించేటువంటి వాడు చెవులో నోరు పెట్టి నాన్న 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 అంటే వస్తాడేమో అని ఒక ఆశ. దాన్నే దుప్పుడు కళ్ళం ఆశ అంటే ఎలాగూ తీరదు, కానీ మీ ప్రయత్నం మీరు చేయండి. మన సంస్కృతి అంత గొప్పది. చిట్ట చివరి ఆశను కూడా కోల్పోవద్దు, నిరాశ వద్దు అని బోధించే సంస్కృతి మనది. హిందూ సంస్కృతి అంటే పాజిటివ్ థింకింగ్, ఆశావాదం. మృత్యువులో కూడా ఆశావాదమేనండి. పోయిన వాడు రాడని తెలుసు, అయినా పిలవయ్యా పిలవయ్యా, రెండు సార్లు పిలవయ్యా, వస్తే వచ్చాడు లేకపోతే లేదు, పిలవయ్యా అంటే ఈ పెద్ద కొడుకు ఎలాంటి వాడో తెలుసా? వాడు పిలవడు, గట్టిగా పిలవడు. ఎందుకంటే పిలిస్తే వస్తాడేమో అని అపనమ్మకం. వాడు పోవడమే మంచిది. అప్పటికే ఆస్తులు పనిచేసుకున్నారు, ఇప్పుడు వస్తే గొడవలు అయిపోతాయి. అందుకని ఏమనుకున్నారు ఇక్కడ సుబ్బారావు సుబ్బారావు, అది వీడికే వినపట్ల, వాడికి ఎక్కడ వినపడుతుంది?
అలా పిలవకూడదమ్మా, నేను పిలిచినట్టే ఆర్తిగా పిలవాలి. వచ్చారా రాదా అన్న సమస్య కాదు, మన ప్రేమ వ్యక్తం కావాలి. అక్కడ పోయిన వాళ్ళ కోసం మనం ఏడుస్తున్నాం, మన ప్రేమ వ్యక్తం చేయడానికి వాళ్ళు రావడం అనేది అవసరమా? వస్తే వస్తారు, లేకపోతే లేదు. మనం పిలిచి మనం చేసే పని సరిగ్గా చేయాలి కదా. భగవంతుడు ప్రత్యక్షం కాకపోయినా సరే, భగవంతుడు మన కోరికలు తీర్చినా తీర్చకపోయినా సరే, మన కష్టాలు తీర్చినా తీర్చకపోయినా సరే, పూజ మనం చేస్తే దండం పెడితే చిత్తశుద్ధిగా పెడుతున్నామా లేదా, దేవుడా కాపాడు అంటున్నామా లేదా, ఆ ఆర్తి మన తల్లిదండ్రుల విషయంలో కూడా ఉండాలి. ఉన్నప్పుడు ఉండాలి, పోయినప్పుడు ఉండాలి ఖచ్చితంగా. అదే పితృదేవతారాధన. అందుకని శంకరాచార్య చివరిగా ఒక్క మాట చెబుతున్నారు, అమ్మా నేను కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థించాను అనద్దు. ఎవరైనా చిన్నపిల్లలు ఆకలేసినప్పుడు తల్లిని ప్రార్థించినట్టే నేను కూడా కష్టాలు వచ్చినప్పుడే ప్రార్థిస్తా, అందుకని నన్ను అనుగ్రహించవమ్మా అని చిట్ట చివరిగా ఒక్క మాట చెబుతున్నారు. మత్సమ పాతకీ నాస్తి పాపఘ్నే త్వత్సమానహి ఏవం జ్ఞాత్వా మహాదేవి యథాయోగ్యం తథా కురు. అపరాధ క్షమాపణ స్తోత్రం కాబట్టి ఎన్ని పాపాలు చేసిన వాళ్ళకైనా భయం తొలగిపోయేలా చెబుతున్నారు ఆయన. ఒక పెద్ద మాట అంటున్నారు అమ్మవారితో, అమ్మా నా అంత పాపాత్ముడు ఇంకొకడు లేడు, కావాలంటే పందెం చూపించమంటున్నాడు ఆయన. నా అంత పాపాత్ముడు ఇంకొకడు లేడు. ఒరే పాపాత్ముడా, నా దగ్గరికి ఎందుకు వచ్చావరా అంటే అంటాడు, నీ అంత దయామయి కూడా ఇంకెవరూ లేరు, అందుకే నీ దగ్గరికి వచ్చా. ఇది మనం గుళ్ళో మాట్లాడాలి. నా అంత పాపాత్ముడు లేడు, తెనాలి మొత్తం ఛాలెంజ్ చూపించండి కావాలంటే అంటాడు. అలాగే మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావురా ఇంత పాపాత్ముడు గుళ్ళోకి వచ్చావంటే, నీ అంత దయామయి లేదు కదమ్మా, అందుకే నీ దగ్గరికి వచ్చా. అమ్మవారు అంత దయామయి, తల్లి అంత దయామయి. ఎంత లాజిక్ అండి, ఎంత లాజిక్ అండి. ఈయన మించిన లాయర్ ఎవడు ఉంటాడు? మన తరపున వాదిస్తున్నాడండి ఆయన బ్రహ్మచారి, ఆయనకి ఏమున్నాయండి? శంకరాచార్య పాపం చేస్తే ఎలా ఉంటుందా లోకం, ఈ సాహిత్యం ఉంటుందా? మన కోసం మనం ఇలాగే ఉండాలి. అందుకే నా అంతటి పాపాత్ముడు లేడు, మరి నా గుళ్ళోకి ఎందుకు వచ్చావు? నీ అంత దయామయి లేదు, అందుకని వచ్చా, నేను ఏం చేయమంటాను? ఇదండి వాద అని చెప్పి ఏమంటున్నాడంటే, మత్సమ పాతకీ నాస్తి, నా వంటి పాపాత్ముడు ఇంకొకడు లేడు. పాపగ్ని త్వత్సమానకి, పాపాలు పోగొట్టి భక్తుల్ని కాపాడే విషయంలో నీ అంత దయామయి మరింకెవరు లేరు. కాబట్టి ఏవం జ్ఞాత్వా మహాదేవి, ఈ విషయం నీకు తెలుసును కాబట్టి యథాయోగ్యం తథా కురు, నా జీవితాన్ని ఏం చేయదలుచుకున్నావో నీ ఇష్టం అమ్మా, నీ చేతిలో పెట్టా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి రక్ష రక్ష మహేశ్వరి.